ఎవరైనా ఉన్నారా? హలో,
ఆ, ఎవరండి మీరు?
మేము ఫుడ్ ఇన్స్పెక్షన్కి వచ్చినాం.
అయినా హోటల్లో చెక్ చేయాలి కానీ ఇంట్లోకి ఎందుకు వస్తారు?
ఇంట్లో కూడా కల్తీ అవుతుందట, అందుకనే చెక్ చేయడానికి వచ్చినాం మేము.
సరే రండి.
ఆగమ్మా, ఎవరు తినకండి. ఈ కొంచెం తింటే పాయిజన్ కలిసిందో తెలియదు. చాలా తీసుకురా పోయిస్తారు అటు నిండా.
ఉంటే పెట్టవా, పెట్టింది తినరా.
అన్ని బాగానే ఉన్నాయమ్మా, అందరు తినొచ్చు.
నాకు ఒక గన్నిస్తారా? కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా.
ఎందుకు వచ్చిళ్ళు, ఎందుకు తిన్నారు, ఎందుకు పోతారు?
అబ్బా, ఈ రోజైతే మంచిగా కడుపు నిండా తిన్నాం అక్క. మరి రేపెట్లా?
రేపు జవార్ కాలనీలు ఉన్నది, తిన్నవాడ.
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా?